Nizamabad రైతులు ప్రధాన పార్టీలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. తమ సమస్యలు దేశం దృష్టికి తేవడానికే నామినేషన్లు వేశామని ప్రకటించిన అన్నదాతలు రేపటి నుంచి నియోజకవర్గంలో బస్సు యాత్రకు రెడీ అయ్యారు. ఆర్మూరు బహిరంగ సభలో తమలో ఒకరిని అభ్యర్థిగా ప్రకటిస్తామని రైతులు చెప్పడంతో nizamabad పోరు మరింత ఆసక్తికరంగా మారింది.
ఈ రోజు జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్ని విఫలమైనాయి కాబట్టి మేము నామినేషన్ వేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి మాకు పట్టింది. ఎవరికి చెప్పుకోవాలన్న బాధ? రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఏదో ఆషామాషీగా నామినేషన్స్ వేయలేదని, పోటీని సీరియస్ గా తీసుకుంటున్నామనే సంకేతాలిస్తున్నారు nizamabad రైతులు. పసుపు, ఎర్రజొన్న పంటలకు మద్దతు ధరతో పాటు ఇతర సమస్యల పరిష్కారం కోసం రోజుల తరబడి ఆందోళన చేసినా ప్రభుత్వాలు స్పందించలేదని వారు ఆరోపిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రైతు సమస్యలు తెలియాలని వందల సంఖ్యలో నామినేషన్స్ వేశామన్నారు. నూట డెబ్బై ఎనిమిది మంది రైతులు ఇప్పటికే ఎన్నికల బరిలో ఉన్నారు. నామినేషన్లు వేసిన వంద మందికి పైగా రైతులు ఆర్మూర్లో భేటీ అయ్యారు. నియోజకవర్గమంతా బస్సు యాత్ర చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఏప్రిల్ ఎనిమిదిన ఆర్మూర్లో బహిరంగ సభ పెట్టి తమలో ఒకరిని అభ్యర్థిగా ప్రకటిస్తామంటున్నారు.
రైతులను విస్మరిస్తే రేపు పార్టీలను ఏ విధంగా ఎదుర్కొంటారు, ఏ విధంగా బొంద పెడతారనే ఒక మెసేజ్ కూడా తీసుకుపోవాలనే ఒక ఆలోచనతో కూడా ఈ రోజు ఈ సమావేశంలో తీర్మానం చేసుకొని కొన్ని నిర్ణయాలు చేసుకొని రేపు రాబోయే ఈ పార్లమెంటు ఎలక్షన్లలో మా రైతుల తరపున ఎవరైతే పోటీ చేశారో ఆ రైతులకే ఓట్లు వేసుకోవాలి, మిగిలిన పార్టీలకు వేయొద్దు.
ఇప్పటికే రైతులతో నామినేషన్స్ ఉపసంహరింపచేయడానికి నానా ఫీట్లు చేసి విఫలమైన ప్రధాన పార్టీలు బస్సు యాత్ర పేరు విని ఉలిక్కి పడుతున్నాయి. అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ వర్సెస్ టీఆర్ఎస్ పోరు జరుగుతుంటే ఇక్కడ మాత్రం రైతులకు ప్రధాన పార్టీలకు మధ్య జరుగుతున్న పోటీ ఉత్కంఠ రేపుతోంది. ఎర్రజొన్న, పసుపు రైతులు ఎవరి పుట్టి ముంచుతారోనని నేతలు భయపడుతున్నారు.